ఒకప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే డెఫినెట్లీ అందులో ఒక కీలకంగా ఉండేది మీడియా, జర్నలిజం కూడా. ఒకప్పుడు జర్నలిస్టులు అన్నా జర్నలిజం అన్నా చాలా చాలా గౌరవం ఉండేది. రోజు రోజుకు రోజు రోజుకు ఎప్పుడైతే జర్నలిజం, మీడియా కులపిచ్చి చొరబడిందో, కుల ఉన్మాదం చొరబడిందో, ఎప్పుడైతే రాజకీయ పార్టీల ఆఫీసులుగా కరపత్రికలుగా అవి మారిపోయాయో అప్పుడే కదా అసలు వాళ్ళ గురించి, ఆ జర్నలిజం గురించి ఎవరు ఎవరు ఏమంటారు, ఎవరి డబ్బు వాళ్ళు కొట్టుకునే తప్పితే జనాలు జనాలకు వీళ్ళ మీద ఏమి పెద్ద పాజిటివ్ ఒపీనియన్ లేదు. పైపెంచు చీదరంగా చూసే రకంగా ఉన్నారు. దానికి కారణాలు అందరికీ తెలిసిందే. చివరికి జర్నలిస్ట్ అనేవాడిని చూస్తే అసలు జర్నలిస్ట్ అనేవాడు అరే ఇంత నీచంగా, ఇంత కడుపు కనీసం అన్నమైనా తింటారా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనకి. అంత నీచంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే మిస్లీ జర్నలిస్ట్ అనేవాడు నిజం వైపు నిలబడాలి, జర్నలిస్ట్ అనేబడేవాడు నిజాయితీ వైపు ఉండాలి. వాడికి వాడికి ఏ పార్టీ మీద ఇష్టం ఉండని వాడు దేని అన్నా కానీ ఒక కంటెంట్ విషయంలోనైనా ఒక సబ్జెక్ట్ విషయంలో అయినా కూడా నిజాయితీగా ఉండాలి. ఎంత నీచకమైన కుత్తేగాల్లో, ఎంత ఎదవలో, ఎంత దరిద్రులో, ఎంత నీచులో, ఎంత నికృష్టులో, ఎంత పనికి మాలిన వాళ్ళు, కడుపు కనీసం అన్నం తినని వాళ్ళు కావాలి అంటే మీకు ఈ రోజు కూడా ఒక రెఫరెన్స్ తీసుకోండి. హోంమంత్రి వంగలపూడి అనిత మేడం గారు మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. వాడెవడో నాకు తెలియదు కానీ ఒక వాడు అడుగుతూ ఉన్నాడు ఒక ప్రశ్న, వీళ్ళే అడిగిపించింటారు, మీకు అనుమానం అక్కర్లే, ఈ మాట్లాడే వాళ్ళు ముందే చెబుతారు, నువ్వు ఆ ప్రశ్న అడుగు నేను సమాధానం చెబుతాను. సో వాడు ఒకడు అటువైపు నుంచి రిపోర్టర్ అంట, వాడి మొహంగానే కనపరాలేదు కానీ వాడు అడుగుతూ ఉన్నాడు, ఏమని తెలుసా, నాకు తొమ్మిది వందల మందితో భద్రత కల్పించండి అని చెప్పి జగన్ పిటిషన్ వేసాడు హైకోర్టులో, దాని మీద మీరు ఏం స్పందిస్తారు అని. దానికి హోమ్ మినిస్టర్ మేడం గారు అంటున్నారు, తొమ్మిది వందల మంది భద్రత అంటే ఒక ఊరండి, ఒక ఊరంత మంది కావాలా ఈయనకు అని చెప్పి మేడం అంటున్నారు. వా వాడెవడో నీచుడు, వాడికి ఏమీ బొంగులు తెలిసినట్లేదు, వాడు నికృష్టుడు అంటున్నాడు, వానికి ఓనామాలు తెలిసినట్లేవు, వానికి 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 ఓనామాలు తెలిసినట్లే, వానికి ఎవడు మైకి ఇచ్చాడో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ఏం పిటిషన్ వేశారు అని మేడం హోమ్ మినిస్టర్ గారైనా తెలుసుకోవాలిగా. పిటిషన్ ఏం వేశారు, పిటిషన్లో ఏ అంశాలు ఉన్నాయన్నది కనీసం ఒక హోంశాఖ మంత్రిగా ఆ మేడం అంత తీరిక కూడా ఉండట్లేదు. చాలా బిజీగా ఉన్నట్టున్నారు మేడం. రాష్ట్రంలో జరుగుతున్న అఘాయిత్యాలు, ఐదు నెలల పసికందు మీద కూడా జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, వాళ్ళ కుటుంబాలను ఫుల్ పరామర్శిస్తున్నారేమో మేడం గారు, చాలా బిజీగా ఉన్నట్టున్నారు. తెలుసుకోవాలి కదా మేడం గారు ఏం వేశారని. తొమ్మిది వందల మందితో భద్రత కావాలని జగన్ గారు పిటిషన్ వేశారా? ఏ ఎందుకురా బాబు జర్నలిజం అని చెప్పి మీలాంటి కూడా బతకడం ఆ జర్నలి ఆ ఫీల్డ్లో, ఆ బయటకు వచ్చి ఏమైనా బతుకొని చావచ్చు కదరా బాబు. ఆయన ఏం పిటిషన్ వేశారు? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వంట వాళ్ళ దగ్గర నుంచి, డ్రైవర్ల దగ్గర నుంచి, ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి అందరూ కలిపి నూట ముప్పై తొమ్మిది మంది ఉండేవాళ్ళని మెన్షన్ చేశారు ఆ పిటిషన్ చదివితే. నూట ముప్పై తొమ్మిది మంది అని. వీళ్ళు అయ్యాక ఏమన్నా ఇచ్చారా తొమ్మిది వందల మంది? ఎందుకు అట్లా అంటే ఎంత ప్రాపగండా చూడండి, ఎంత ప్రాపగండా చూడండి. జూన్ మూడవ తేదీ అంటే రిజల్ట్ వచ్చే ఒక రోజు ముందు ఎలాంటి భద్రత అయితే ఉందో అదే కావాలి. అప్పుడు నూట ముప్పై తొమ్మిది మంది చెప్పి మొత్తం లిస్ట్ అంతా తొమ్మిది వందల మంది అని చెప్పి ఆ బుద్ధి లేనివాడు ప్రశ్న అడగడం. జర్నలిజం ఉన్నాడు వానికి ఒక తెలివి ఉండాలి, వాడు ఏమన్నా చదువుకోగలగాలి, సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి. ఈ చెత్త ఎదవలకు నోటికి ఏదో నాలుగు బూతులు, నాలుగు కథలు, నాలుగు అబద్ధాలు, నా సోషల్ మీడియాలో పెట్టే నాలుగు పోస్టులు చూసుకొని ఆ మైకు పట్టుకుంటారు. ఇట్లాంటి చెత్త చెత్త వాళ్ళందరూ కూడా జర్నలిస్టులు. ఆ జర్నలిజం అనేది పోయి మొత్తం ప్రజాస్వామ్యం మళ్ళీ రెస్టోర్ అయ్యే టైం దగ్గరకు వచ్చినట్లుంది. అది మొత్తం అల్లకల్లోలం అయిపోయేటట్లుంది. ఇంకా అంతా అల్లకల్లోలం అయిపోయి మళ్ళీ స్త్రీకరణకు చోటు చేసుకోలేము. ఎంతమంది నాశనం అయిపోతారు ఏం పాడు. సీరియస్లీ అదే జరగబోతుందేమో ఇంకా. ఏదైనా ఒక న్యూస్ న్యూస్ లాగా ఆయన ఆయన హైకోర్టు వేసిన పిటిషన్ కూడా తప్పేనా? ఏం బతుకులు బతుకుతారు రా స్వామి.